Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా తొందరగా ధనవంతులవ్వాలనేటటువంటి కోరిక ఉంటుంది. మరి జీవితంలో తొందరగా ధనవంతులవ్వాలంటే ఏం చేయాలి? ప్రపంచంలోనే గొప్ప ధనికుల్లో ఒకళ్ళుగా పేరు తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. వాటిలో గురువారం నాడు పాటించే విధి విధానానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. గురువారం రోజు ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం పాటిస్తూ ప్రత్యేకమైనటువంటి విధి విధానంతో దీపారాధన చేసినట్లయితే తొందరలోనే గొప్ప ధనికులుగా పేరు తెచ్చుకుంటారని పరిహార శాస్త్రంలో వివరించారు. మరి గురువారం రోజు ఏం చేయాలంటే, గురువారం రోజు చక్కగా శిరస్నానం చేసి మీ పూజా మందిరంలో భగవంతుడి చిత్రపటాలకి పసుపు కుంకుమ గంధంతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత భగవంతుడి చిత్రపటాలకి పూలమాలలు అలంకరించి ఆ చిత్రపటాల దగ్గర మీరు ప్రతిరోజు కూడా దీపారాధన చేస్తారు కదా, అదేవిధంగా ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పొయ్యండి. అలా పోసిన తర్వాత ఏం చేస్తారంటే పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చెయ్యండి. ఆధునిక కాలంలో మనకి అనేక రకాలైనటువంటి ఒత్తులు లభిస్తున్నాయి. పసుపు రంగు ఒత్తులు, ఎరుపు రంగు ఒత్తులు, ఇలా అనేక రకాలైనటువంటి ఒత్తులు మనకు లభిస్తున్నాయి. వాటిలో పసుపు రంగు ఒత్తులను తెచ్చుకొని ఆ పసుపు రంగు ఒత్తులతో మీ పూజా మందిరంలో దీపారాధన చెయ్యండి. ఒకవేళ పసుపు రంగు ఒత్తులు లభించని పక్షంలో ఏం చేయాలి? మీ ఒత్తులకి కొద్దిగా పసుపు రాసి ఆ పసుపు రాసినటువంటి ఒత్తులతో దీపారాధన చేయాలి. ప్రత్యేకంగా మీ పూజా మందిరంలో లక్ష్మీనారాయణుల ఫోటో ఉన్నట్లయితే ఆ లక్ష్మీనారాయణుల ఫోటో దగ్గర ఇలా పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేయండి. దీపారాధన చేసేటప్పుడు ఎన్ని ఒత్తులు వేయాలి అంటే మూడు ఒత్తులు వేయండి. పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్క ప్రమిదలో మూడు ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయండి. అలా లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర దీపారాధన చేసిన తర్వాత బూందీ లడ్డూని నైవేద్యంగా సమర్పించండి. ఆ బూందీ లడ్డూని మీరు కొద్దిగా ప్రసాదంగా స్వీకరించి మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా పంచిపెట్టండి. ఇలా చేస్తే తొందరలోనే గొప్ప ధనికులవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మరి పసుపు రంగు ఒత్తులకి ధన సంపాదనకి సంబంధం ఏంటి అని మనలో చాలా మందికి సందేహం కలుగుతుంది. పసుపు అంటే నవగ్రహాలలో గురువుకు ప్రీతిపాత్రమైనది. గురువు పసుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకే ఎవరైనా సరే గురువారం పూట పసుపు రంగు ఒత్తులతో దీపారాధన చేసినట్లయితే నవగ్రహాలలో గురువుకి అది ప్రీతిపాత్రమైన దీపారాధన అవుతుంది. గురుబలం పెరుగుతుంది, గురువు ఐశ్వర్యాన్ని కలిగింపజేస్తాడు. కాబట్టి తొందరగా జీవితంలో ధనవంతులవటానికి ఈ పసుపు రంగు ఒత్తుల దీపారాధన అనేది విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ప్రతి గురువారము కూడా మీరు పసుపు రంగు ఒత్తులతో కానీ, అవి లభించని పక్షంలో ఒత్తులకి కొద్దిగా పసుపు రాసి కానీ మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. గురుబలం పెరిగి తొందరలోనే ధనవంతులు కండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విశేషాంశాలు మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.